Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఎలాంటి డౌట్ లేకుండా హ్యాండ్ లోతు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసుకోవాలో అయితే చూపిస్తానండి. ముందుగా అయితే నేనైతే ముందు వీడియోలో హ్యాండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపించాను. సో ఈ వీడియోలో అయితే హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. దీనికి అయితే మెయిన్ క్లాత్ అనేది అటాచ్ చేశాను. సో ఇది హ్యాండ్ లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ అండి. సో షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి మనకి షోల్డర్ డౌన్ అనేది 3 ఇంచెస్ తీసుకున్నాను. 3 ఇంచెస్ తీసుకున్నాక షోల్డర్ పైన అయితే ఇలా 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచుకు మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ మిడిల్ నుంచి మనకి హామ్ లూజ్ అనేది తీసుకుంటాం కదండి. సో షోల్డర్ మిడిల్ నుంచి హామ్ లూజ్ అయితే 9.5 అండి. సో ఇక్కడ 9.5 ప్లస్ ఇది అయితే ఖర్చు కోసం అయితే వదిలేసుకుంటాం కదా. సో అది ఇక్కడ మనం షోల్డర్ పైన 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి మనకి హామ్ లూజ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు మిడిల్లోకి వచ్చిన సెంటర్ పాయింట్ అనేది ఒక పాయింట్ అనేది పెట్టుకోవాలి. సో అక్కడైతే హాఫ్ ఇంచ్ అయితే మనం లోతు అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో ఉన్న మార్కింగ్ కాకుండా మనం పక్కన 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి హామ్ లూజ్ వరకు ఉన్న మార్కింగ్కి అయితే మిడిల్లో హాఫ్ ఇంచ్ లోతు మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని అటాచ్ చేసుకుంటూ అయితే ఇలా క్రాస్గా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, మనం ఇంకో హ్యాండ్ని అయితే ఇలా కింద ఒరిజినల్ ఒరిజినల్ రెండు సేమ్ డైరెక్షన్లో పెట్టేసాను. ఇలా పెట్టిన తర్వాత అయితే మనము హ్యాండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది అయితే క్లాత్ కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. సో ఇలా అయితే హ్యాండ్ అయితే మనము ఇలా క్లాత్ మిడిల్లో అయితే పెట్టుకున్నాం కదా, షోల్డర్ పక్క నుంచి అయితే మనం ఎగ్జాక్ట్గా ఎలా మార్కింగ్ చేసామో అయితే అలా కటింగ్ చేసుకొని చివరన ఇక్కడ హామ్ లూజ్ మార్కింగ్ నుంచి అయితే ఇలా స్ట్రైట్గా అందులోకి అయితే కలిపేసేయాలి. అక్కడ కూడా మనం లోతులాగా అయితే కటింగ్ చేసుకోవద్దు. సో మనం ఎక్కడి వరకు మార్కింగ్ చేసుకున్నామో అక్కడి వరకు మాత్రమే కటింగ్ చేసుకోవాలి. సో కటింగ్ చేసుకున్న తర్వాత అయితే లోతు తీసుకున్న వైపుకి అయితే మనము మార్కర్తో కానీ సీజర్తో కానీ చిన్న గుర్తు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఈ మాత్రం లోతు అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్కి కూడా లోతు తీసుకుంటాం కదా, సో ఫ్రంట్ పార్ట్ లోతు అయిన హ్యాండ్ లోతు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్కి కానీ మనకి హ్యాండ్ అండ్ జాయింట్ దగ్గర కానీ ముడతలు రాకుండా అయితే నీట్గా ఉంటుంది. సో మీకు కనుక ముడతలు వస్తున్నట్లయితే ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. Have a nice day. Please like, share and subscribe.